కుంభరాశి వారికి ఈ వారం లాభసాటిగా ఉంటుంది. వ్యాపారంలో మంచి అభివృద్ధి ఉంటుంది. ఉద్యోగంలో మంచి స్థిరత్వం లభిస్తుంది. చేసే పనిలో ఎటువంటి ఇబ్బంది లేని వాతావరణం నెలకొంటుంది. కోర్టు సంబంధించిన విషయ వ్యవహారాలు కాస్త చికాకు పెట్టిస్తాయి. అదేవిధంగా భూ సంబంధించిన విషయ వ్యవహారాలు కూడా కాస్త చికాకు పెట్టిస్తుంటాయి. వ్యాపారం పరంగా బాగుంటుంది, ఉద్యోగపరంగా బాగుంటుంది. కానీ ఇటువంటి విషయంలో కాస్త ఇబ్బంది పెట్టడం అనేది మనశ్శాంతికి గురవుతారు. అదేవిధంగా ఆరోగ్యరీత్యా కూడా కాస్త ఇబ్బంది పెట్టే విధంగా కూడా కొన్ని గోచరిస్తున్నాయి. వాటి విషయంలో జాగ్రత్త వహించండి. తృతీయాధిపతి దశమాధిపతి అయిన కుజుడు దశమంలో ఉన్నారు. పంచమ అష్టమాధిపతి అయిన బుధుడు దశమంలో ఉన్నారు. ప్రేమ వివాహాలకు సంబంధించిన విషయ వ్యవహారాల్లో కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం చెప్పదగినది. అన్నీ మనకే తెలుసు, పక్క వాళ్ళు చెప్పాల్సిన అవసరం లేదన్న ధోరణిలో మీరు ఉంటారు. అయితే ప్రతి విషయాన్ని ప్రతి ఒక్కరూ గమనిస్తున్నారనే భావన మీరు పట్టించుకోకుండా మీ ధోరణితో మీరు వెళ్ళడం వల్ల కొన్ని చిక్కులు అనేది ఏర్పడే అవకాశం గోచరిస్తుంది. వాటి విషయంలో జాగ్రత్త వహించండి. ఇది అందరికీ కాదండి, కొంతమంది మటుకే. అదేవిధంగా ఖర్చుల విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఒక రూపాయికి 2 రూపాయలు ఖర్చు ఉంటుంది. అదేవిధంగా వివాహం కాని వారికి వివాహ ప్రయత్నం చక్కగా చేసుకోవచ్చు. మంచి సంబంధం కుదురుతుంది. ఎప్పటి నుంచో ఆగిపోయిన సంబంధం, రాని సంబంధం మళ్ళీ సంబంధం రావడం, వివాహ ప్రయత్నాల్లో ఫలించడం అనేది ఈ వారం జరిగే విధంగా గోచరిస్తుంది. మంచి ఫలితాలు ఉన్నాయి కాబట్టి ఏదైనా సరే దైవానుగ్రహంతో ముందుకు వెళ్ళడం చెప్పదగినది. ఈ రాశిలో జన్మించిన విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. వైద్య వృత్తిలో ఉన్న వారికి రావాల్సిన సీట్ ఏదైతుందో అది లభిస్తుంది. మంచి యూనివర్సిటీలో సీట్ రావడం అనేది ఒక చెప్పదగిన శుభసూచకం అని చెప్పచ్చు. ఇది విదేశంలో కావచ్చు, స్వదేశంలో కావచ్చు, మీరు అనుకున్న సీటు లభించే విధంగా గోచారం గోచరిస్తుంది. చక్కగా ప్రయత్నాలు ప్రారంభించుకోవచ్చు. అదేవిధంగా ప్రభుత్వ సంబంధమైన విషయ వ్యవహారాలు వీరు అంత అనుకూలంగా లేదు. సప్తమాధిపతి అయిన రవి భాగ్యంలో నిలిచబడి ఉన్నారు. ప్రభుత్వ సంబంధించిన ఇబ్బందులు అనేవి తలెత్తే అవకాశం గోచరిస్తుంది. వాటి విషయంలో జాగ్రత్త తీసుకోవడం చెప్పదగినది. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా, వ్యాపార పరంగా అనుకూలంగా ఉంటుంది. అయితే ఆరోగ్యరీత్యా కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం చెప్పదగినది. సహోదరి సహోదరి మధ్య విభేదాలు రాకుండా చూసుకోవాలి. అదేవిధంగా జీవిత భాగస్వామితోటి మాట మాట పెరిగే అవకాశం లేకపోలేదు. వాటి విషయంలో జాగ్రత్త తీసుకోవాలి. ఎంతవరకు వెళ్తుంటే డివోర్స్ దాకా వెళ్ళే అవకాశం కూడా లేకపోలేదు. వాటి విషయంలో మనకి చాలా జాగ్రత్త వహించడం చెప్పదగినది. కెరియర్ పరంగా, వ్యాపార పరంగా, ఎడ్యుకేషన్ పరంగా అంతా బాగుంటుంది. వాటి విషయంలో ఎటువంటి ఇబ్బంది లేదు. ఆరోగ్యపరంగా కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. అదేవిధంగా ఈ రాశివారు ప్రతిరోజు ప్రతినిత్యం ఓం నమః శివాయతో దీపారాధన చేయడం, శనికి తైలాభిషేకం చేయించడం చెప్పదగినది. వీరికి ఏలినాటి శని నడుస్తుంది. ఈ ఏలినాటి శనిలో కాస్త మోకాలు నొప్పులు రావడం, స్పైన్కి సంబంధించిన ఇబ్బందులు రావడం, స్టమక్ సంబంధించిన ఇబ్బందులు, అదేవిధంగా జన్మరాశిలో రాహు కాబట్టి ఫుడ్ పాయిజన్ అయ్యి కడుపు సంబంధించిన ఇష్యూస్ కానీ స్కిన్ అలర్జీస్ కానీ వచ్చే అవకాశం ఎక్కువగా గోచరిస్తుంది. ముఖ్యంగా గ్యాస్ట్రిక్ అనేది ఎక్కువగా ఉండే అవకాశం లేకపోలేదు. వాటి విషయంలో జాగ్రత్త వహించాలి. ఈ రాశివారు ప్రతిరోజు ప్రతినిత్యం ఈ కార్తీక మాసంలో ఓం నమః శివాయతో దీపారాధన చేయడం చెప్పదగినది. నువ్వుల నూనె పోసి దీపారాధన చేయండి. ఎందుకంటే వీరికి ఏలినాటి శని నడుస్తుంది కాబట్టి నువ్వుల నూనె పోసి దీపారాధన చేయడం అనేది శ్రేష్టమైనది. అదేవిధంగా ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య 6, కలిసి వచ్చే రంగు నావీ బ్లూ. ఏదైనా పని మీద బయటకు వెళ్ళేటప్పుడు సోమవారం కానీ గురువారం నాడు కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.
ePooja store.in పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ePooja store.inలో. One stop for all puja needs.